తర్వాత ఈ రుగేషి అనేవాడు ప్రణవాది కోనకు వచ్చి రొమానియా రాజులు యుద్ధానికి వస్తున్నారని, శరణు కోరితే అందరూ బతికి బయటపడతారని చెప్తాడు. కానీ కంగువ అందుకు ఒప్పుకోడు. అందరినీ యుద్ధానికి సిద్ధం చేస్తాడు. ఈ విషయం రుగేషి ఆ రొమానియా రాజుకి చెప్తాడు. ప్రణవాది కోన వాళ్ళు ఆయుధ పూజ చేయడం కోసం స్నానానికి వెళ్తారని, అక్కడ ముందుగానే మాటు వేసి చంపాలనుకుంటారు. అలాగే మాటు వేస్తారు. ఒక వ్యక్తి చనిపోగానే కంగువాకి అనుమానం వచ్చి అందరినీ అలర్ట్ చేస్తాడు. దాంతో అందరూ మిగతా వాళ్ళని, కపాలకోన నుంచి వచ్చిన వాళ్ళందరినీ చంపేస్తాడు. ఈ కపాలకోన రాజు ఇద్దరు కొడుకుల్ని చంపేస్తాడు. దాంతో ఆ రాజుకు ఇంకా పగ పెరుగుతుంది. ఆ సమయంలోనే పులోవా అనే పిల్లాడు కంగువాను చంపాలనుకుంటాడు. అది ఈ కంగువా తట్టుకోలేకపోతాడు. కానీ ఆ పిల్లాడి బాధను కూడా అర్థం చేసుకుని, ఆ బాధకు కారణమైన నేను నీ చేతుల్లోనే చస్తాను, నా జాతిని కాపాడుకున్నాక అని చెప్తాడు. కోనకు వెళ్ళి అడ్డుకున్న జనాలు ఈ విషయం తెలుసుకుని ఆ పిల్లాడిని చంపాలనుకుంటారు. కంగువ మాట మేరకు అతన్ని వదిలేసినా అతన్ని చీకటి కోనకు వెళ్ళమంటారు. కానీ కంగువ కూడా ఆ శిక్ష అనుభవిస్తానని పులోవాని తీసుకుని చీకటి కోనకు వెళ్తాడు. ఈ చీకటి కోన అంటే మొత్తం జంతువులమయం. ఒక్క మనిషి కూడా అక్కడ బ్రతకలేడు. అక్కడికి వెళ్ళాక పులోవాకి వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకు వచ్చి చాలా బాధపడతాడు. అది చూసి ఈ కంగువా కూడా నరకయాతన అనుభవిస్తాడు. కానీ అతనికి ఇష్టమైనవన్నీ తనకు తెలియకుండానే అందుబాటులో ఉంచుతూ తనను సంతోషంగా ఉండేలా చేస్తూ ఉంటాడు. ఒకరోజు పులోవాపై మొసళ్ళు దాడి చేస్తాయి. కంగువ అతన్ని చాలా కష్టపడి కాపాడతాడు. ఆ క్రమంలో పులోవాకి కంగువాపై కొంత కోపం తగ్గిందేమో అనిపిస్తుంది. రొమానియా రాజు కాపాడాలనుకున్న రాజును చంపేస్తాడు. ఎందుకంటే తన కొడుకుల్ని చంపిన వాడిని చావు తన చేతుల్లోనే జరగాలి అని. వెంటనే సైన్యం తీసుకుని ప్రణవాదిపైకి బయలుదేరుతాడు కపాల రాజు. కానీ చీకటి కోన వైపు దివిటీలు ఎక్కువగా ఉండడంతో ఈ కపాల కోన రాజు అందరూ చీకటి కోనలో దాక్కున్నారని అనుకుంటాడు. అటువైపుగా వెళ్తారు. కానీ అక్కడ ఉన్నది కంగువా మాత్రమే. ఈ కంగువ ఆయుధం లేకుండానే యుద్ధం చేస్తాడు. ఆ అడవిలో ఉన్న జంతువులనే ఆయుధాలుగా మార్చుకుని శత్రువులపై దాడి చేస్తాడు. ఆ సమయంలో పులోవా కూడా అతనికి సహాయం చేస్తాడు. దాంతో పులోవాకి కంగువాపై పగ లేదని అర్థమవుతుంది. కంగువా ఇంకా ఉత్సాహంగా యుద్ధం చేస్తాడు. కంగువా కపాలకోన వాళ్ళని చంపుతూ ఉంటే పులోవాని ఒకడు వల వేసి తీసుకుని వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఈ 2024లో కూడా ఇంతకుముందు ఎలా జరిగిందో అలాగే జరుగుతుంది అన్నట్టు ఫీల్ అవుతాడు హీరో ఫ్రాన్సిస్.
ఆ పిల్లాడి గురించి ఎందుకు అంత ఫీల్ అవుతున్నానని అతనికి ఎటువంటి క్లారిటీ ఉండదు. కానీ ఆ పిల్లాడు దూరం అవుతుంటే మాత్రం ప్రాణం పోతున్నట్టు ఉంది అంటూ ఏడుస్తూ ఉంటాడు. ట్రాకర్ ఆధారంగా వెళ్ళి ఆ పిల్లాడి దగ్గరికి వెళ్తారు. అక్కడ అతన్ని ఫ్లైట్ ఎక్కించాలని చూస్తూ ఉంటారు. ఒకప్పుడు జరిగినట్టు ఇప్పుడు కూడా జరుగుతుందని ఫీల్ అవుతూ ఉన్నట్టు చూపిస్తారు. కట్ చేస్తే 1070వ సంవత్సరంలో జరిగిన కొన్ని సంఘటనలు ఇప్పుడు జరిగేవి ఒకేసారి చూపిస్తారు. ఈ పిల్లాడిని ఫ్లైట్ ఎక్కించాలని చూస్తూ ఉంటారు. ఎలాగోలా ఫ్లైట్ ఎక్కుతాడు. కానీ అక్కడ రౌడీలందరూ అతన్ని కొట్టి కిందకు పడేస్తారు. ఫ్లైట్కి చివరగా ఉన్న ఒక కొనను పట్టుకొని వేలాడుతూ ఉండగా మళ్ళీ కథ 1070లోకి వెళ్తుంది. అక్కడ కంగువాని చంపుతాడని పులోవా పడవ నుంచి వేలాడుతున్న తాడుని నరికి ప్రాణత్యాగం చేస్తాడు. తన ఒక్క ప్రాణం తన జాతిని మొత్తాన్ని నిలబడేలా చేస్తుందని చెప్తాడు. కట్ చేస్తే ప్రజెంట్ సీన్, ఫ్లైట్లోకి దూకిన రౌడీలతో పోరాడి ఈ పిల్లాడిని కాపాడతాడు. కానీ పూర్వజన్మలో పులోవా చనిపోయి ఉంటాడు కదా, అప్పుడే ఈ కంగువ శపథం చేసుకుని ఉంటాడు, ఎన్ని జన్మలు ఎత్తైనా సరే నీ రుణం తీర్చుకుంటాను అని. అదే ఈ విషయం ఈ పులోవాకి గుర్తుకు వస్తుంది. అప్పుడు పులోవా కంగువా అని పిలుస్తాడు. కానీ ఫ్రాన్సిస్కి ఏమీ అర్థం కాదు. పిల్లాడిని కాపాడాను అనే సంతోషంలోనే ఉంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఈ కపాలరాజుకి తలకొరువు పెట్టడానికి ఎవరు వస్తారని అక్కడ వాదన జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ కపాలరాజుకి మరొక కొడుకు ఉంటాడు. ఇతన్ని ఉంచుకున్న దాని కొడుకు అని అంటూ అందరూ దూరం పెడతారు, రాజుతో సహా. నన్ను దూరం పెట్టావు, ఇప్పుడు నేనే రాజును అంటూ రుద్రాంగనేత్ర కొరువు పెట్టి తన రాక్షసత్వాన్ని చూపిస్తాడు. రుద్రాంగనేత్ర కంగువాని చంపిన తర్వాతనే సింహాసనం అధిష్ఠిస్తానని ప్రమాణం చేస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో అదే రుద్ర మళ్ళీ ఈ జన్మలో కనిపిస్తాడు. ఆ పిల్లాడి బ్రెయిన్ని ఎక్స్పెరిమెంట్ చేసేవాడు వీడే. ఈ ఫ్రాన్సిస్ని వీడు ముందుగానే ఫాలో అయి ఉంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో ఫ్రాన్సిస్ పిల్లాడి విషయంలో తను ఏదో ఫీల్ అవుతున్నానని ఎవరితోనో మాట్లాడుతూ ఉంటే ఈ పిల్లాడు తన వేళ్లతో కింద ఉన్న కార్లను ఒక మ్యాజిక్ లాగా గాల్లోకి లేపుతాడు. అది ఫ్రాన్సిస్కి తెలియదు. ఫోన్ మాట్లాడి పిల్లాడిని రమ్మని పిలుస్తూ ఉంటాడు. దీంతో మూవీ ఎండ్ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరో కొత్త స్టోరీతో మళ్ళీ కలుద్దాం.